మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అలాగే వీడియోతో లాస్ట్ వరకు చూడండి నిన్న పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడు గ్రామంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు ప్రతి మత్స్యకారు కూడా కళ్ళంటే కన్నీరు పెట్టుకునే ఇలా మాట్లాడారు ఆయన నిజంగా ఒక మత్స్యకారు మీద ఎంత ప్రేమ అయితే ఉందో పవన్ కళ్యాణ్ గారి మాటలో తెలియజేశారు ఉప్పాడు తీర ప్రాంతంలో సుమారు ఏడు వేల ఏడు వేల మంది కుటుంబాలు ఈ సముద్ర జీవనాధారం వీళ్ళు సమస్యను తీర్చాలి తప్ప వీళ్ళకి ఒక పదివేలు నాయకులకు ఒక ఇరవై వేలు ఇచ్చే సీటుకునే వాడిని అయితే నేను కాదు మీ సమస్యను నేను తీర్చేయడానికి అయితే నేను కన్ఫర్మ్గా మళ్ళీ త్రీ మంత్స్ నాకు టైం అవ్వండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే మాటలు మాత్రం నిజంగా ప్రతి మత్స్యకారిని ఆలోచన చేసి జనసేన పార్టీ అంటే ఎన్నికల్లో ఏదో నాది మాటలు ఒప్పటి తీవ్ర ప్రాంతం గురించి చెప్పారు ఆ గోడ గురించి చెప్పారు మీ సమస్యను నేను తీర్చేస్తాను పవన్ కళ్యాణ్ ఎలక్షన్లో ఓట్ల కోసం చెప్పారు అని కాకుండా అంతే ఎంతో పాటిచ్చారో ఆ బాధ్యతను తీర్చుకోవడానికి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు దానిపై అడుగులు వేయడం దానికోసం ఆ కమిటీని వేయడం నిజంగా చాలా మంచి పరిణామం అని చెప్పొచ్చు ఎందుకంటే వారి సమస్యలు క్లియర్ చేయడానికి ఒక కమిటీని అయితే ఏర్పాటు చేశారు ఆ కమిటీలో మత్స్యకారులను కూడా భాగం చేశారు జిల్లా కలెక్టర్ను భాగం చేశారు అలాగే పోలీసులకు సంబంధించిన డైరెక్టర్లను భాగించారు అందులో భాగస్వామ్యం చేస్తారు నిజంగా ఇది ఒక మంచి పరిణామం మత్స్యకారులపై పవన్ కళ్యాణ్ గారు ఉన్న